హలో అండి, హాయ్. చూడండి, ఇక్కడ మేము తోట అంతా చనిపోయిందని చెప్పిన కదా, చనిపోయినాక ఒక పది సార్లు ఏమో కొంచెం సార్లు ఉన్నాయన్న కదా, ఆ ఉన్న కొన్ని చెట్లకైనా సరే మందు కొడదామని తెచ్చినాము. ఎందుకంటే అందులో కూడా చెట్లు చచ్చిపోతున్నాయి అన్నీ. ఏదో చిన్న హోపు, ఆ మనం అవి లాస్ట్ వరకు చివరి వరకు మనం చేసే ప్రయత్నం చేయాలి కదా, అందుకోసమని చేద్దామని మందుకు నీళ్లు పోస్తాను. ఇక్కడ ఏమంటే నేను ఎందుకు నీళ్ళు పోస్తానంటే ఆయన కాలుకు దెబ్బ తగిలింది, మళ్ళీ ఆ నీళ్ళల్లో ఆ కాలంతా ఇంకా ఎక్కువ ఇన్ఫెక్షన్ లాగా అయిద్ది అన్నట్టుగా నేను పోస్తాను. ఆయన ఏమో ఇంకా పంపెత్తుకొని ఆయనే కొట్టిండు, మన వల్ల కాదులేండి కొట్టుడు. అసలు ఎంత ఇవాళ నిన్నటికి ఇవాళకి ఇంకా ఘోరం అయిపోయింది అన్నట్టు తోట. చూడండి అసలు ఎంత ఘోరమో.
ఇది మొత్తం ఇట్లా ఖరాబ్ అయిపోయింది కదా, నిన్నటికి ఇయాటికి అసలు చెట్లు కనబడట్లేవు, మొత్తము చచ్చిపోయినాయి. ఇంకా వాటిలలో ఏం లేదు కదా. ఈ స వీటిని వదిలేసినాం వీటిని వదిలేసినాం కానీ మళ్ళీ ఒక పది సార్లు ఉన్నాయని చెప్పిన కదా మీకు నిన్న. ఇంకా చూడండి ఎట్లా అయిపోయిందో, ఎండిపోయింది కదా చెట్లంతా. ఇక ఎండిపోయిన వాటికి మళ్ళీ మందులు కొట్టుడు, మందులు చేసుడు ఇదంతా వేస్ట్ అనిపించింది. అందుకోసమనే అంతా వదిలేసి వీటిని అంతా ఇక మందు కొట్టకుంటే ఏం చేయకుంటే వదిలేస్తాను. వదిలేసి ఆ గిట్లున్న చెట్లకు మందులు కొడితే అవి ఏమైనా ఉపయోగపడతాయి? ఏం ఉపయోగపడదు కదా. అందుకోసమని ఇవన్నీ వదిలేసి మంచిగున్న పది సార్ల వరకు మందు కొడదామని కొడతాను. ఇవాళ అంత బురద దిగబడుతుంది, ఇలా నడవరాట్లేదు అసలు. ఇంత చిలక వేస్ట్ అయిపోయింది పెట్టుబడి పెట్టి.
చూడండి, చెట్టు చెట్టుకు చెట్టు మొదట్లో కొడతాండు, ఒకటొక చెట్టు ఒక్కొక్క చెట్టు. ఫస్ట్ కాడ నుంచి కూడా మేము ఇంత జాగ్రత్తగా చేసినాము, అంత జాగ్రత్తగా చేసినా కూడా ఆ వానదేవుడు వచ్చి తీసుకొని పోయిండు. ఈ ఉన్న పది సార్లు అయినా కూడా అంత కరెక్ట్గా లేవు, కింద పడిపోయినాయి, రోగం వచ్చి ఉన్నది. అయినా సరే అవి ఎంత మనల్ని ఎంత మమ్మల్ని ఎంత ఇబ్బంది పెడుతున్నా కూడా వాటి అవి అంత ఇబ్బంది పెట్టినా కూడా వాటితో పాటు మేము ఇబ్బంది పడుతూనే ఉన్నాము. చివరి వరకు మనం చేసే ప్రయత్నం చేయాలి కదా, మధ్యలో వదిలేయకూడదు కదా. ఎందుకంటే ఉన్న నాలుగు చెట్లైనా ఆ చెట్టుకు అరకిలో కాయలన్నా పడతాయేమోనని చిన్న ఏదో ఒక మూలలో చిన్న ఆశ. చూడండి ఇంకో చెట్లు, ఈ ఉన్న పది సార్లలో కూడా చెట్లు అవి అట్లా చనిపోయినాయి. ఎంత అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అట్లనే అయిపోయినాయి. మరి మిగతా చెట్లైనా ఉంటాయో ఏం చేద్దాయో చూద్దాము. ఇవి ఇట్లా అయినా కూడా ఇంకా ఇంకా ఏదో ఒక ఆశ ఉందబ్బా ఎక్కడనో, అది కొన్నైనా ఉపయోగపడతాయి, కొంచెమైనా లాభం వస్తుంది అన్నట్టుగా. ఇంటికి పోతాను ఇంకా నేను. ఈ తిరిగి చూసినాము, అటు చేసినాము, మందులు కొట్టినాము, ఏం చేస్తాము ఇంకా ఇంటికి పోతాను. ఎందుకంటే కూలోళ్ళని పిలవాలి, మళ్ళీ నేను బుసరగా ఎవరన్నా పిలుస్తారు వాళ్ళని.
అందుకోసమనే పోతాను. మా చేనులో కొంచెం ఇంటికి పోయే ముందు బంతి చెట్టు ఉంది అట్లా. మేము ఏమంటే ఇంటికి పోయేటప్పుడు అట్లా బంతి చెట్లు ఉంటే తెంపుకొని ఒక్కొక్క పువ్వు ఉంటే అట్లా తెంపుకొని నెత్తిలో పెట్టుకొని అట్లా వెళ్తాము. ఇక బాయ్ అండి, ఇంటికి పోతున్నాము. అసలు ఎంత చేసినా వేస్ట్ ఈ రైతుల జీవితము. మళ్ళీ మా ఇల్లు రెండు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు చాలా దూరం ఉంది. బాయ్ అందరికీ, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.